ఎన్నికల్లో గెలుపోటములను తన కనుసైగలతో ప్రభావితం చేయగల ఆ నేత ఉన్నట్టుండి మౌనం వహించడంపై యూపీ రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఇంతకు ఆయన మౌనానికి కారణమేంటి? దీని వెనుక ఏదైనా వ్యూహం ఉందా? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పూర్వాంచల్ ప్రాంతంలోనే కాదు, యావత్ ఠాకూర్ సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన నేత dhananjay singh. అలాంటి నేత ఎన్నికల వేళ మౌనం వహించడం మాత్రమే కాదు, తన సతీమణిని సైతం పోటీ నుంచి తప్పించడం వెనుక కారణమేంటి?
రాజకీయాల్లో కొందరి మౌనం మరికొందరికి వరంగా మారుతుందని వింటుంటాం. ప్రజల్లో పాపులారిటీ గల నేతల విషయంలో అయితే అది మరింత ప్రభావవంతంగా కనిపిస్తుంది. సాధారణ పరిస్థితులతో పోల్చితే ఎన్నికల సమయంలో ప్రజల్లో పాపులారిటీ గల వ్యక్తుల మౌనం వల్ల పరోక్షంగా ఎదుటివారికి ప్రయోజనకరంగా ఉంటుందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. సార్వత్రిక ఎన్నికల వేళ ఆ నేత మౌనంతో ఉత్తరప్రదేశ్లోని పూర్వాంచల్ ప్రాంతంలో బీజేపీకి కలిసొచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎన్నికల వేళ మౌనం వహించిన ఆ నేత మరెవరూ కాదు, dhananjay singh. రెండు వేల పద్నాలుగు కంటే ముందు dhananjay singh ఎన్నికల బరిలోకి దిగితే బీజేపీ అభ్యర్థులకు సైతం డిపాజిట్లు రాలేదంటే ఆయన ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మోదీ, అమిత్ షా ద్వయం హవాలోనూ ధనంజయ్ సింగ్ను ఎదుర్కోవడం బీజేపీకి సాధ్యపడలేదు. ఉత్తరప్రదేశ్లోని పూర్వాంచల్లో మాత్రమే కాదు, యావత్ ఠాకూర్ సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన నేతల్లో dhananjay singh ఒకరు. మాఫియా సామ్రాజ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన dhananjay singh కనుసైగతో గెలుపోటములను శాసించే శక్తిగా మారాడు. అయితే అలాంటి నేత రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల వేళ మౌనం వహించడంపై జోరుగా చర్చ జరుగుతోంది. అంతేకాదు, బీఎస్పీ తరపున జౌన్పూర్ బరిలో నిలిచిన తన సతీమణి శ్రీకళారెడ్డిని పోటీ నుంచి తప్పించి మరీ మౌనం వహించడం వెనుక వ్యూహం ఏంటన్నది ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్ కేంద్రంగా ఒకప్పుడు నేర సామ్రాజ్యానికి అధిపతిగా కొనసాగిన వ్యక్తి dhananjay singh. ఈయన తొలినాళ్లలో మండల్ కమిషన్ సిఫార్సులను వ్యతిరేకిస్తూ వార్తల్లో నిలిచారు. ఠాకూర్ సామాజిక వర్గానికి చెందిన dhananjay singh కండల వీరుడిగా పేరొందారు. యూపీ ప్రజలు ధనంజయ్ సింగ్ను బాహుబలిగా వ్యవహరిస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పదమూడు మధ్య కాలంలో ధనుంజయ్పై గ్యాంగ్స్టర్ యాక్ట్ ప్రకారం నాలుగు పర్యాయాలు అభియోగాలు నమోదయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్లో బదోహీలో ఓ పెట్రోల్ బంకును దోపిడీ చేస్తున్న సమయంలో పోలీసులు కాల్పులు జరిపారు. ఈ ఎన్కౌంటర్లో dhananjay singh చనిపోయాడని పేర్కొంటూ రిపోర్ట్ దాఖలు చేయగా నాలుగు నెలల తర్వాత సింగ్ మళ్లీ ప్రత్యక్షమయ్యారు. ఈ ఘటనలో తప్పుడు నివేదిక అందించిన ముప్పై నాలుగు మంది పోలీసులపై విచారణ చేపట్టాల్సి వచ్చింది.
పూర్వాంచల్ ప్రాంతంలో మాఫియా డాన్లా వ్యవహరించిన ముఖ్తార్ అన్సారీకి వ్యతిరేకంగా dhananjay singh నేర సామ్రాజ్యంలోకి అడుగుపెట్టినట్టు చెబుతారు. ఠాకూర్ వర్గానికి చెందిన కండల వీరులు బ్రిజేష్ సింగ్, వినీత్ సింగ్, రఘురాజ్ ప్రతాప్ సింగ్తో bahubali dhananjay సింగ్కు సత్సంబంధాలు ఉన్నాయి. ముఖ్తార్ అన్సారీ మరణానంతరం పూర్వాంచల్ ప్రాంతంలో ఈ ఠాకూర్ కండల వీరుల ఆధిపత్యం పెరిగింది. రెండు వేల రెండులో తొలిసారిగా యూపీ అసెంబ్లీకి స్వతంత్రంగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందిన dhananjay singh రెండు వేల ఏడులో జనతాదళ్ యునైటెడ్ పార్టీ తరపున మళ్లీ ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేగా ఉండగానే రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ తరపున పదిహేనవ లోక్సభకు ఎంపీగా గెలుపొందారు. అలా మొత్తంగా రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా, రెండు పర్యాయాలు ఎంపీగా గెలుపొందిన dhananjay సింగ్పై కిడ్నాప్, దోపిడీ, హత్యాయత్నం సహా అనేక రకాల నేరాలకు సంబంధించిన నలభై ఒక్క కేసులు నమోదయ్యాయి. Dhananjay గ్యాంగ్స్టర్గా నేర సామ్రాజ్యంలోనే కాదు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా తన ఆధిపత్యాన్ని కొనసాగించారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా, ఏ పార్టీ తరపున పోటీ చేసినా గెలుపు dhananjay సింగ్దే. అయితే ఆయనపై నమోదైన కేసుల్లో కొన్నింటిలో ఏడేళ్ల జైలు శిక్ష పడడంతో ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోయారు. అయినప్పటికీ రాజకీయాల్లో dhananjay singh తన పట్టును మాత్రం కోల్పోలేదు. తన సతీమణి శ్రీకళారెడ్డిని జిల్లా పంచాయతీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిపించడమే కాదు, జిల్లా పంచాయతీ చైర్పర్సన్గా ఎన్నికయ్యేలా చేయడంలోనూ dhananjay singh సక్సెస్ అయ్యారు. అంతేకాదు, తన సన్నిహితుడు బ్రిజేష్ సింగ్ ప్రిన్స్ను జౌన్పూర్ ప్రాంత ఎమ్మెల్సీగా చేయడంలో ధనుంజయ్దే కీలక పాత్ర. జౌన్పూర్ రాజకీయాలపై dhananjay సింగ్కు గట్టి పట్టుండడమే ఇందుకు కారణం. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో జౌన్పూర్ స్థానం నుంచి తానే స్వయంగా ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాలని భావించారు dhananjay singh. కానీ జైలు శిక్ష కారణంగా ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోయినందుకు ఎంపీ టికెట్ను తన సతీమణి శ్రీకళారెడ్డికి ఇప్పించుకున్నారు. ఆమె నామినేషన్ పత్రాలను కూడా దాఖలు చేశారు. కొన్ని రోజుల పాటు విస్తృతంగా ప్రచారం కూడా చేశారు. ఈలోగా dhananjay singh బెయిల్ మీద జైలు నుంచి విడుదలయ్యారు. ఆ తర్వాత dhananjay తన భార్య తరపున ప్రచార పర్వంలో దూసుకెళ్తారని అందరూ భావించారు. కానీ అందరి అంచనాలను తల్లకిందులు చేస్తూ ఆయన మౌనం వహించారు. భార్యను కూడా పోటీ నుంచి తప్పించారు. దీంతో విధిలేని పరిస్థితుల్లో మాయావతి చివరి నిమిషంలో అభ్యర్థిని మార్చి సిట్టింగ్ ఎంపీ శ్యామ్ సింగ్ యాదవ్కు బీఫామ్ అందించారు. dhananjay singh తన వైఖరి మార్చుకోవడంలో కమలనాథుల ప్రయత్నం ఫలించినట్టుగా తెలుస్తోంది. ఇక్కడ బీజేపీ తరపున కృపాశంకర్ సింగ్ పోటీ చేస్తున్నారు. కృపాశంకర్ స్వస్థలం జౌన్పూరే అయినప్పటికీ ఇంతకాలం పాటు మహారాష్ట్ర రాజకీయాల్లో ఉన్నారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కూడా పనిచేశారు.
సొంత రాష్ట్రానికి తిరిగొచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీలో చేరిన కృపాశంకర్ స్వస్థలం జౌన్పూర్ నుంచే ఎన్నికల బరిలో నిలిచారు. కృపాశంకర్ సింగ్ కూడా ఠాకూర్ సామాజిక వర్గానికి చెందిన నేత కావడం ఇక్కడ గమనించాల్సిన అంశం. dhananjay singh భార్య శ్రీకళారెడ్డి జౌన్పూర్ లోక్సభ స్థానం నుంచి పోటీలో కొనసాగితే బీజేపీ గెలుపొందడం కష్టంగా మారుతుంది. అందుకే బీజేపీ అగ్రనాయకత్వం ధనుంజయ్ సింగ్ను మచ్చిక చేసుకున్నట్టు తెలుస్తోంది. జౌన్పూర్లో dhananjay singh ప్రభావం కేవలం ఠాకూర్ వర్గానికే పరిమితం కాలేదు. దళితులు, ఇతర వెనుకబడిన వర్గాల్లో కూడా ఆయన ప్రభావం ఉంటుంది. అలాగే జౌన్పూర్ ముస్లింలలో కూడా తనదైన ప్రభావాన్ని కలిగి ఉన్నారు dhananjay singh. ఠాకూర్ల తర్వాత ధనుంజయ్ సింగ్కు ఎవరైనా అతిపెద్ద రాజకీయ సాయం అందించారంటే అది మల్లా వర్గీయులే. రాజకీయ జీవితంలోకి వచ్చిన తర్వాత dhananjay వారిని విడిచిపెట్టలేదు. మల్లా వర్గానికి చెందిన ప్రభావవంతమైన నాయకులను తన బృందంలో చేర్చుకున్నారు. స్థానికంగా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండేవారు. dhananjay jaunpur పైనే కాకుండా ఫిష్ సిటీగా పేరొందిన బదోహి లోక్సభ స్థానంపై కూడా మంచి ప్రభావం చూపించగలరు. జౌన్పూర్లో శ్రీకళారెడ్డి స్థానంలో శ్యామ్ సింగ్ యాదవ్ను అభ్యర్థిగా బరిలోకి నిలిపారు బీఎస్పీ అధినేత్రి మాయావతి. dhananjay singh సతీమణి శ్రీకళారెడ్డి ఎన్నికల బరి నుంచి తప్పుకోవడంతో జౌన్పూర్ సీటుతో పాటు పూర్వాంచల్లోని పలు స్థానాల్లో రాజకీయ సమీకరణాలు మారాయి. జౌన్పూర్లో బీజేపీ విజయాన్ని సులభతరం చేయడంతో పాటు పూర్వాంచల్లోని చాలా స్థానాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. జౌన్పూర్లో రెండు లక్షలకు పైగా ఠాకూర్ ఓటర్లున్నారు. జౌన్పూర్ ప్రాంతంలో ఠాకూర్ ఓటు బ్యాంకుపై ధనుంజయ్ సింగ్కు మంచి పట్టుంది. ఇప్పుడు ఆయన తన భార్యను ఎన్నికల బరి నుంచి తప్పించడంతో బీజేపీ అభ్యర్థి కూడా ఠాకూర్ వర్గ నేత కావడంతో పరోక్షంగా ఈ వర్గం మద్దతు బీజేపీకే దక్కే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల బరి నుంచి తన భార్య శ్రీకళారెడ్డి వైదొలిగిన తర్వాత dhananjay singh ఇంకా తన తదుపరి కార్యాచరణ వెల్లడించలేదు. ప్రస్తుతానికి dhananjay singh మౌనాన్ని ఆశ్రయించారు. జౌన్పూర్ ప్రజలతో సంప్రదింపులు జరిపిన తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెబుతున్నారు. ఈ దశలో dhananjay మౌనం వహించడం ద్వారా బీజేపీకి రాజకీయంగా కలిసొచ్చే అవకాశాలున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీన్ని బట్టి dhananjay singh తన మౌనం ద్వారా కమలదళంపై అభిమానాన్ని ప్రదర్శిస్తున్నట్టు తెలుస్తోంది. జౌన్పూర్, ప్రతాప్గఢ్, ఘాజీపూర్, బల్లియా, అయోధ్య, బదోహి, చందౌలి నియోజకవర్గాల్లో ఠాకూర్ ఓటర్లు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ఠాకూర్ ఓటర్లలో dhananjay singh ప్రభావం పూర్వాంచల్లోని పన్నెండు స్థానాలపై ఉంది. పూర్వాంచల్లో ఠాకూర్ ఓటర్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తున్నందున ఆ ప్రాంత ఓటర్లను ఠాకూర్లు ప్రభావితం చేస్తారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి dhananjay singh మౌనం వెనుక వ్యూహాత్మక కారణమే ఉందా లేదా అనేది చూడాలి.
మాఫియా సామ్రాజ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చి తన కనుసైగతో గెలుపోటములను శాసించే శక్తిగా మారిన dhananjay singh రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల వేళ మౌనం వహిస్తుండడం వెనుక ఓ పెద్ద కారణమే ఉందనే చర్చ నడుస్తోంది. మరి dhananjay singh మౌనం వెనుక దాగి ఉన్న వ్యూహం ఏంటనేది చూడాలి మరి.